ఎస్సీ వర్గీకరణ చేయకూడదని, క్రిమిలేయర్ అమలు నిలిపివేయాలని మాజీ ఎమ్మెల్యే ఏం ఎస్ బాబు డిమాండ్ చేశారు. వర్గీకరణ నిర్ణయ అమలు నిలిపివేయాలని కోరుతూ మార్చి ఇరవై మూడవ తేదీన Tirupati మున్సిపల్ గ్రౌండ్లో జరగనున్న రాయలసీమ మాలల సింహ గర్జన కార్యక్రమాన్ని విజయవంతం చేద్దామని మాలల ఐక్యత రాగాన్ని వినిపించారు. ఆదివారం చిత్తూరు బాన్స్ హోటల్లో మాలల సమావేశానికి ముఖ్య అతిథిగా మాజీ ఎమ్మెల్యే ఏం ఎస్ బాబు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో ఏం ఎస్ బాబు మాట్లాడుతూ మాలల ఐక్యతని చూసి ఓర్వలేక కొన్ని దుష్ట శక్తులు మాల మాదిగలను రెండుగా చీల్చేందుకు కుట్ర పన్నుతున్నారని తెలిపారు. మాలలు అడుగడుగునా వివక్షతకు గురవుతున్నారని, దీన్ని ఎదుర్కోవాలంటే విద్యాపరంగా ఆర్థికంగా అభివృద్ధి చెందినప్పుడే సాధ్యమవుతుందన్నారు. వర్గీకరణను అడ్డుకునేందుకు Tirupati లో నిర్వహిస్తున్న మాలల సింహ గర్జనలో మాలల సత్తా ఏమిటో చూపాలన్నారు. ఇందుకుగాను లక్షలాది మంది మాలలు తరలి రావాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో నాయకులు యమల సుదర్శన్, పుణ్యసముద్రం రమి, రాసనపల్లి ప్రకాష్, ప్రభాకర్, పరదేశి, ధనంజయ, ఉద్యోగ సంఘాల నాయకులు రాఘవులు, దొరై కన్నన్, గణేష్, లక్ష్మి, నారాయణ, జీవయ్య, మధు, దాము, రాజేష్, సత్యనారాయణ, మాల మహానాడు నాయకులు తదితరులు పాల్గొన్నారు.
లేదు. ఇది మన జాతికి సంబంధించిన పోరాటం, ఇది మన మానవులకు సంబంధించిన పోరాటం. నేను ఒకటే కాదు, ప్రతి ఒక్కళ్ళు మీరందరూ కూడా నేను మాలా నే మాలాని కోరుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని ఘన విజయంగా చేస్తే మనకు కూడా గుర్తింపు వస్తుందని కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి అందరినీ పిలిపించినాం. ఎందుకంటే చూస్తున్నాం, ఎక్కడ కూడా మనకి న్యాయం జరగలేదు. మాలంటే దూరంగా పెడుతున్నారు, ఒక మాలంటే నువ్వు మాలాడు, నువ్వు లోపలికి రావద్దు అంటున్నారు. ఇటువంటి కార్యక్రమంలో మనకు గుర్తింపు రావాలా, మనకు ఒక మంచి గుర్తింపు కావాలా? డాక్టర్ అంబేద్కర్ రాజ్యాంగ ప్రకారం మనకు న్యాయం చేస్తలేదు. దానికి న్యాయం కావాలంటే మనందరూ కూడా ఐకమత్యంగా ఉండి మనం విజయవంతంగా సాధించాలా. ఇది పార్టీలకి సంబంధం లేదు, మన కులం సంబంధించిన ఒక కార్యక్రమం. దాన్ని దయచేసి అందరూ మర్చిపోవద్దండి. ఎందుకు చెప్తానంటే ఇది నా వ్యక్తిగత కాదు, ఇది మనందరూ వ్యక్తిగతం. మన మానవులకి పుట్టి మన మానవులుగా మనం సాధించుకోవాలనేది ఒక కార్యక్రమం. పెద్దలందరూ బాగా చక్కగా మాట్లాడినారు. ప్రతి ఒక్కరికి పౌరత్వం రావాలా,
ఒక శ్రీకారం చుట్టాడు. జస్టిస్ రా జస్టిస్ రామచంద్రరాజు కమిషన్ వేశారు. ఆ రామచంద్రరాజు కమిషన్ తప్పులు తడక ఇచ్చారు. ఆ రిపోర్ట్ ఆధారంగా అప్పుడే వర్గీకరణ అమలు చేయడానికి పోతే హైకోర్టులో పివి రావు నాయకత్వం వేస్తే దాన్ని చల్లదని చెప్పేశారు. తర్వాత జస్టిస్ మరి ఈ ఈవి చంద్రయ్య వర్సెస్ ఏపీ గవర్నమెంట్ ఒక కోర్టులో వేస్తే రెండు వేల నాలుగులో స్పష్టంగా ఐదు మంది జడ్జిలతో ఇచ్చారు. వర్గీకరణ చేసే అధికారం రాష్ట్రాలకు లేదు, అది కేంద్ర ప్రభుత్వం కూడా చేసే లేదు, పార్లమెంట్ ఒక్కటే. ఎందుకంటే త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ స్పష్టంగా చెప్పింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగ ఆశయమైనటువంటి దుర్మార్గులు ఉంటారని తెలుసు, మరి మందకృష్ణ బకరగాడు ఉంటారని తెలుసు. అందుకనే రాజ్యాంగాన్ని పాటిష్టంగా రాస్తూ త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ లో స్పష్టంగా చెప్పారు. కాబట్టి దాని ప్రకారం ఇది చెల్లదంటే అప్పుడు తమిళనాడు, హర్యానా, పంజాబ్ రాష్ట్రాలు చేసిన వర్గీకరణ రద్దు చేశారు. తర్వాత అప్పటి నుంచి కూడా ఈ వర్గీకరణ గురించి పెద్ద ఎత్తున ఎలాంటి ఉద్యమాలు జరగల. అయితే వారు చెప్తున్నారు మాది ముప్పై ఏళ్ల పోరాటం అనేసి. మందకృష్ణ ఈ మధ్య కాలంలో ఆగస్టు ఒకటిన ఒక జడ్జిమెంట్ వచ్చింది, ఫేక్ జడ్జిమెంట్, చంద్రచూడ్ నాయకత్వాన. ఈ చంద్రచూడ్ మనువాది, ఆయన రిటైర్డ్ అయ్యేటప్పుడు ఎంఆర్ఓ ఏం చేస్తాడంటే మొత్తం ఏమేమైతే జైల్లో అవకతవకలంతా చేసి సంతకాలు పెట్టి వెళ్ళిపోతాడు. అట్లాగే ఆయన పోతూ పోతూ ఈ సీజే ఫేక్ జడ్జిమెంట్ ఇచ్చాడు. ఆ జడ్జిమెంట్ కూడా ఏం చెప్పాడంటే, పెద్దలు చెప్పండి, ఎంపిరికల్ డేటా తీసుకొని మీరు చేయొచ్చు చేయకపోవచ్చు, it is state system అని చెప్పాడు.
జరుగుతుంది. అలాంటి వ్యక్తిని నడి రోడ్డులో కూడా ఉరి తీసిన పాపం లేదని చెప్పి నేను ఈ సభాముఖంగా నేను గట్టిగా తెలియజేస్తున్నాను. ఇలాంటివి అరికట్టాలనే ఉద్దేశంతోనే ఈ యొక్క సమావేశం మనం ఈ రోజు ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాము. రేపు ఇరవై మూడో తారీఖు జరగబోయేటువంటి మాలల సింహ గర్జన కోసం మీ అందరూ కూడా ప్రతి ఒక్కరు మనిషికి ఒక పది మందిని తీసుకొస్తే ఖచ్చితంగా మన సత్తా ఏంటి అనేది రేపు Tirupati లో చూపించాలని చెప్పి ప్రతి ఒక్క వ్యక్తిని నేను ఇక్కడ సభాముఖంగా విజ్ఞప్తి చేస్తున్నాను. మరి మనకు ఎటువంటి పరిస్థితుల్లో కూడా అన్యాయం జరగకూడదు, కుల విభజన జరగకూడదని మనం సభాముఖంగా కూడా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మన ఎక్స్ఎమ్మెల్యే ఎంఎస్ బాబు గారికి వారి తరఫున, అంటే ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఈ యొక్క సమావేశాలు ఏర్పాటు చేసేదానికి ఫైనాన్షియల్గా మనందరం కూడా బాధపడుతూనే ఉంటాం.